వచ్చి వాటర్ వచ్చి ఫోర్స్ ఆ హోల్స్ని దాటితే ఆ మిషన్ అనేది తిరుగుతుంది.
ఆ, ఇందాక అక్కడ చూపించారు ఫోర్స్ చేసి వస్తాయని చెప్పి.
ఇది ఆ, అది ఆ, అది అది ఇది మాత్రం మా కంట్రోల్ ఉంటుంది. సర్వో మోటార్ ఇక్కడ మా కంట్రోల్ ఉంటుంది.
అదే.
డ్యామ్ దగ్గరది మాత్రం సప్లై ఎప్పుడు ఓపెన్లో ఉంటుంది అన్న గేట్ అనేది అది ఓపెన్లో ఉంటుంది.
ఆహా!
అది ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా ఒక బటన్ ఉంటుంది. బటన్ ప్రెస్ చేయగానే ఆ గేట్ పడిపోవాలి.
హుహు.
ఆ డ్యామ్ మీద ఉన్న గేట్ పడిపోతుంది అన్నట్టు.
అదే. అదే.
అది ఈ దాని నుంచి వాటర్ తిరిగి ఈ అండర్ గ్రౌండ్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. బయట కనిపించే వాటర్ అనేది ఇట్లా తిరిగిన వాటర్ కింద నుంచి తిరిగి బయటకు వచ్చేస్తుంది.
బయట అవునవును. హుహు.
మళ్ళీ రివర్స్ పంపింగ్ కూడా సేమ్, ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ తీసుకొని డ్యామ్లో పంపిస్తుంది.
డ్యామ్‌లో పంపిస్తుంటారు.
అలా అన్నట్టు. ఇది రోటారు, స్టేటారు.
హుహు.
కింద turbine దాన్ని తిరుగుతున్నప్పుడు బేరింగ్ ఉంటుంది, థ్రస్ట్ బేరింగ్ అని ఒకటి ఉంటుంది, దాన్ని కంట్రోలింగ్ చేస్తుంది.
అవును.
ఈ సర్వో మోటార్ దీని చుట్టూ వికెట్ గేట్స్ ఉంటాయి, అలా ఉంటుంది అన్నట్టు.
హుహు.
ఇది మొత్తం జనరేషన్ అనేది ఈ ప్లాంట్ మీద ఆధారపడింది, మొత్తం పదిహేను అంతస్తు మీద ఆధారపడింది.
హుహు.
ఇప్పుడు జనరేషన్ తయారు చేసినప్పుడు క్లాక్ వైజ్లో తిరుగుతుంది, అదే రివర్స్ పంపింగ్ చేసేటప్పుడు యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతుంది.
అదే. అదే.
దీని యొక్క మిషన్ స్పీడ్ వచ్చేసి one fifty six R P M R P M.
హుహు. R P M.
Current తయారైనప్పుడు కింద వచ్చి వాటర్ వచ్చి ఆ రన్నర్ తాకినప్పుడు ఈ రన్నర్ వచ్చి ఆ షాఫ్ట్ను తాగి తిరిగి రోటార్ తిరుగుతుంది.
రోడ్డు అవునవును.
రోటార్ ద్వారా ఈ త్రీ పైప్ లైన్ ద్వారా బయటకు వస్తుంది వాటర్, కరెంట్ వచ్చే వచ్చేస్తుంది అన్నట్టు.
బయటికొస్తుంటాయి వాటర్. హ్మ్.
అలా మోడల్ రూమ్ అన్నట్టు.
ఓకే.
ఇది చూస్తే మీకు క్లియర్గా అర్థమైంది. ఇక్కడ దాకా పోగలిగాం మనం, ఇక్కడ నుంచి ఇక్కడికి పోలేము మనం.
అదే. అదే. అదే.
ఇది మొత్తం సంప్ అన్నట్టు, కనిపించేది సంపు.
సంపు అది.
ఆ త్రీ స్టేర్స్ ఉంటుంది అది.
పారాఫిట్
అట్లా అవును.
కింద ఇంకా ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయా?
మరి రివర్స్ పంపింగ్ అన్నట్టు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది పంపింగ్ అన్నట్టు
Clockwise and clockwise.
Anti clock.
Okay.
Clockwise అయితే వాటర్ తీసుకొని తిరుగుతుంటుంది.
తిరుగుతుంది. యాంటీ క్లాక్ వైజ్ అంటే సప్లైతోని వాటర్ రివర్స్ పంపింగ్ చేస్తుంది,
యాంటీ reverse.
Reverse, okay.
ఆ లోపల డ్యామ్లో పోవచ్చు.
అదే. అదే.
Anti clockwise అది
Anti clock wise.
Hydraulic pump.